మమ్మల్ని సృష్టించావు, సృష్టించేటప్పుడు నీకు తెలియదా మేము ఏదో పనులు చేస్తామని? తెలుసా తెలియదా? అదే నేను భవిష్యత్తు తెలిసినోడిని అంటావు మళ్ళీ. మరి తెలిసినోడివి మేము దరిద్రులు అని తెలుసుగా, మమ్మల్ని ఎందుకు సృష్టించాలి? మేము ఈ దరిద్ర పనులు ఎందుకు చేయాలి? మళ్ళా నువ్వే శిక్షిస్తానంటివి. కాపాడటం చేతగాని వాడివి మమ్మల్ని ఎందుకు చేసావు దేవా అని అడుగుతాం మనం. అది పాయింట్. మా పాపం నుండి మమ్మల్ని విడిపించడం చేతగానోడివి ఎందుకు చేసావయ్యా అంటాం. ఆ మాట అనిపించుకోడు దేవుడు. అందుకే ఆ డైలాగ్ మనం వేయటానికి ఛాన్స్ లేకుండా మనల్ని సృష్టించక మునుపే మన కోసం అవసరమైతే తనను తాను ఆహుతించుకోవడానికి ఇష్టపడ్డాడట దేవుడు. ఇప్పుడు ఏ నరుడు కూడా అనలేడు, ఏమయ్యా పాపం నుంచి నన్ను విడిపించటం రక్షించటం చేతగానోడివి నన్ను ఎందుకు సృష్టించావయా అని అనలేడు ఇప్పుడు ఏ నరుడు. ఎందుకు తెలుసా? మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి ఇదిగో రక్షకుడుగా యేసు భూమి మీదకి వచ్చి ఆయన రక్తముతో எல்லா మానవులకు రక్షణ మార్గాన్ని సూచించాడు సూచించాడు. ఆ పని యేసయ్య చేయకపోతే మీరేంది అసలు? నేనే నిలదీసేవాడిని దేవుణ్ణి. ఎందుకు చేసావయ్యా నన్ను? నేను చండాలపోడిని అవుతానని నీకు తెలియదా? చెడిపోయినోడిని అవుతానని నీకు తెలియదా? పాపిష్టోడిని అవుతానని నీకు తెలియదా? అసలు ఉనికిలో లేని నన్ను సృష్టిస్తేవి, నేనేమో దరిద్రుణ్ణి తయారైతిని, తీసుకెళ్ళి నాశనం చేస్తానంటంటివి. అసలు ఏంది ఇది? కాదా, తప్పించుకునే దారి వేయటం చేతకానప్పుడు అసలు నన్ను ఎందుకు చేసావా అని అడగమా? ఆ మాట అనిపించుకోడు. అందుకే మనల్ని సృష్టించక మునిపే మనకి ఏ ఏ సమస్యలు ఎదురవుతాయో వాటన్నిటిని ముందే అంచనా వేసి వాటికి పరిష్కారాన్ని ఆదిలోనే డిసైడ్ చేశాడు డిసైడ్ చేశాడు. గొర్రెపిల్ల ఎప్పుడో దించబడిందో తెలుసా? రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం కాదు, అనాదిలోనే వధింపబడిందట గొర్రెపిల్ల. అంటే దేవుడు తన మనసులో ఈ బిడ్డల కోసం బలి కావాలని డిసైడ్ అయ్యాడంటే చేసేసినట్టే, అప్పుడే అనుకున్నాడట. ఇది ఎందుకు చెప్పానంటే, మన ఆత్మను రక్షించడానికి కావలసినటువంటి ఏర్పాటు ముందే చేసేసాడా లేకపోతే తర్వాత చేశాడా? మీకు దండం పెడతాను, పెద్దగా చెప్పండి. ఆమా, ముందే చేశాడుగా, రైట్. మనకు సృష్టిలో కావాల్సినటువంటి ఆహార పదార్థాలు సమస్తం కూడా ముందే రెడీ చేసి మనల్ని పుట్టించాడా లేక తర్వాత చేశాడా? ఇప్పుడు మీరు చెప్పాలి ఆన్సర్. ముందే.
పాపానికి విమోచన ముందే చూపించాడు. మనకు భూమి మీద బతకడానికి కావలసిన వనరులు ముందే రెడీ చేశాడు. ఇన్ని ముందే ముందే చేసినోడు మన జీవిత కాలానికి కావలసిన సమస్తము ముందే సిద్ధపరిచి ఉంటాడా ఉండడా? ఇప్పుడు కొట్టాలి చప్పట్లో. ఎరిగియుంటివి యెహోవా యేసుక్రీస్తు నందు నన్ను ఎరిగియుంటివి. ఎప్పుడు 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 ఎరుగున్నావయ్యా నువ్వు షాలేం రాజు అనేవాడిని? ఎప్పుడు ఎరుగున్నావు? ఈ షాలేం రాజు అనేవాడిని ఎప్పుడు ఎరుగున్నావు? భూమి పునాదులు వేయకముందే, భూమి పునాదులు వేయకముందే, నక్షత్రములను చేయకముందే, పితయ బ్రాహ్మను పిలువకముందే ఎరిగియుంటివి యెహోవా యేసుక్రీస్తు నందు నన్ను ఎరిగియుంటివి. దేవునికి మహిమ. కింద చరణంలో ఒక మొక్క, పై చరణంలో రెండు మొక్కలు కలిపి నా ఇష్టం వచ్చినట్టు పాడే పాట. దేవునికి స్తోత్రం. ఈ పాట వచ్చిన వాళ్ళు నన్ను ఏం అనుకోవాకండి, మొత్తానికి అందులో మొక్కలే కలిపి పాడా. ప్రియులారా, దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఎలీషా వచ్చి దేవా ఇప్పుడు నన్ను కాపాడు అని మొత్తుకోలా. ఎలీషా మీద ప్లాన్ చేసి సిరియా రాజు మంది మార్బలాన్ని పంపిస్తున్నప్పటికే ఇక్కడ లైన్లో ఉంచాడు దేవుడు. బిడ్డ, దీని అర్థం ఏంటంటే, నీకు దుర్మార్గాన్ని తలపెట్టిన వారు దుర్మార్గంను గూర్చి యోచన చేయుచున్నప్పుడే నిన్ను కాపాడుకోవటానికి దేవుడు ముందే పథక రచన చేసి ఉన్నాడు. ఎవరికుంటుందండి మన విషయంలో అంత చిత్తశుద్ధి? ఎవరికుంటుందండి మన విషయంలో అంత బాధ్యత? ఎవరికుంటుందండి మన విషయంలో అంత పట్టింపు? ఎవరండి అంత సీరియస్గా మన గురించి ఆలోచించి ముందు ముందుగానే సిద్ధం చేసే బాధ్యత కలిగిన వాళ్ళు ఎవరండి ఉన్నారా? ఒకే ఒక్కడు ఉన్నాడు, మన సృష్టికర్త.